ఇది అడగడానికి కారణం ఏంటంటే, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుతారు అన్నాడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వీరబాబు అనే తమ్ముడు, అతని మీద నాకు ఏ ద్వేషం లేదు.
అది కూడా నటనే కదన్న.
ఇప్పుడు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తమ్ముడు వేట్లపాలెం వీరబాబు, నువ్వు లైవ్ చూస్తున్నావు నాకు తెలుసు. ఎందుకంటే నీ పేరుతో ఇప్పుడు నన్ను పిలవచ్చు, కానీ నేను పిలవను, అది నీ ఒరిజినల్ పేరు కాదు.
A few moments later.
తమ్ముడు జేమ్స్ని తీసుకోండి ఫస్ట్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎందుకంటే నీ పేరుతో ఇప్పుడు నన్ను పిలవచ్చు, కానీ నేను పిలవను, అది నీ ఒరిజినల్ పేరు కాదు.
అన్నా వందనాలు.
వందనాలు జేమ్స్, ఎలా ఉన్నావు?
సూపర్ అని.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వందనాలు జేమ్స్, ఎలా ఉన్నావు?
సూపర్ అని.
చాలా కాలం తర్వాత బాగున్నా అన్న, ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను. చాలా సంతోషం.
నేను ఇప్పుడే
అసలు నువ్వు ఇలా కాల్ చేస్తావని అనుకోలేదు.
లోన్ ఒకటి ఉంది, బైక్ ఒకటి ఉంది.
బయట ఒకటి ఉంది, అది వేషధారితనం అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇది కదా వేషధారితనం అంటే.
సూపర్ అని.